నంద్యాల ముస్లిం జేఏసీ తరపున స్థానిక క్రాంతిరేఖ గ్రంథాలయంలో ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పై కార్యాచరణ ప్రణాళిక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కన్వీనర్ అబ్దుల్లా మౌలానా, గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులేస్, ఎస్ అబ్దుల్ సమ్మద్ అధ్యక్షత వహించారు. సమావేశంలో సభ్యులు ఎస్ఐఆర్ ప్రక్రియపై చర్చించి ఈ ప్రక్రియ ద్వారా ముస్లిం మైనార్టీలు మరియు ఇతర వర్గాల ఓట్లు తొలగించబడుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయని, దీనిని వ్యతిరేకించాలని నిర్ణయించారు. సమావేశంలో ఏకగ్రీవంగా పలు తీర్మానాలు ఆమోదించారు.
ఈ సమావేశంలో కౌన్సిలర్ తమీం అన్సారీ, జమాతుల్ ఉలేమా ట్రస్ట్ అధ్యక్షులు మౌలానా హదీ, డబ్రా మసీద్ షమీమా మౌలానా రహమతుల్లా, సిపిఐ బాబా ఫక్రుద్దీన్, ఎస్డిపిఐ ఏజాజ్ హుస్సేన్, జమాతే ఇస్లామీ జిక్రియా, సున్నీ జమాత్ మోయిన్ సాహెబ్, కాంగ్రెస్ మస్తాన్, ముస్లిం JAC media secretary Usman, AIMIM Ayub, Sameer, welfare party of India Ansar, ఆల్మేవా AP Nandyal జిల్లా జనరల్ సెక్రటరీ మొహమ్మద్ గౌస్, గౌరవ అధ్యక్షులు మొహమ్మద్ సలీం, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్ నబీ రసూల్, ఐఈటా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హఫీజ్ జమా, ఇర్ఫాన్, సలీం నగర్ పీస్ ఫౌండేషన్ అధ్యక్షులు సమీవుల్లా, సెక్రటరీ నూర్ జకీవుల్లా, కాంట్రాక్టర్ అబ్దుల్లా, ముస్లిం హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు కరాటే మాబాషా, షుకూర్, ముస్లిం జేఏసీ యూత్ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
భారత ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా ఎన్నికల ఓటర్ పునర్విభజన సంబంధంగా సిస్టాన్ని మొదలుపెట్టింది. దాన్నే ఎస్ఐఆర్ సర్గా ప్రసిద్ధి చెందింది. అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. అంటే ఈ ఎన్నికల రాకముందు ఇది ప్రక్రియ జరగడము సర్వసాధారణము. ఓట్ల సవరణ, ఓటర్ లిస్టు సవరణ జరగడం సర్వసాధారణం. మా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి దేశవ్యాప్తంగా ఓటర్ల సవరణ 8 సార్లు ఇంచుమించు జరిగింది. కానీ గత 12 అంటే 2002 నుంచి ఇంచుమించు 25 ఏండ్లుగా ఈ ప్రక్రియ నిలబడిపోయింది. అయితే ఇప్పుడు ఈ జరగడంలో దాన్ని స్వాగతిస్తాం. జరగాల్సిందే, చనిపోయిన ఓటర్లు తీసేయాల్సిందే, ఓటర్ల లిస్టులో నిజమైన ఓటర్స్ ఉండాల్సిందే, ఓటర్ లిస్టు మీద ఎన్నికలు జరగాల్సిందే, ఇవన్నీ మేము స్వాగతిస్తాం. అయితే ఈ ప్రక్రియ ఇటీవల భారతదేశంలో జరిగే పరిస్థితులు లక్షల లక్షల ఓట్లు గల్లంతు కావడము, వెస్ట్ బెంగాల్ చూడండి, తర్వాత రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, అస్సాం, లక్షల లక్షల ఓట్లు గల్లంత అవుతున్నాయి. అది కూడా ఎక్కువ ఒక వర్గము లేకుంటే ప్రతిపక్షాలవి, లేకుంటే పేదవారి అలాంటి ఓట్లు గల్లంత అవుతుంది, లక్షల లక్షల ఓట్లు అవుతుంటే ఇటీవల మనకు తెలుసు, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి స్వయాన ఓటర్లను తీసేసిన చనిపోయినట్టు చూపించారని అంతమందిని తీసుకుపోయి సుప్రీంకోర్టు తలుపులు తట్టితే సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్కి వార్నింగ్ ఇచ్చి నోటీస్ ఇచ్చింది. ఈ భయానిక పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఎన్నికల ప్రక్రియ, ఈ యొక్క ఓటర్స్ రివిజన్ ప్రక్రియ జరుగుతుంది. మేమైతే ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే, ఈ భయానక పరిస్థితి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కాపాడండి. అసలు ఈ ఎన్నికల ప్రక్రియ ఏదో అన్ని ఎప్పుడు జరిగినట్టు ఆ సవరణ చనిపోయిన తొలగించడము, కొత్త వారిని యాడ్ చేసుకోవడము, దాంతో జరిగిపోతే ప్రశాంతంగా ఉంటుంది. కానీ గుర్తించి వందల వందల ఓట్లు, వేల వేల ఓట్లు తీసేస్తే దీనికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంది ఆ ప్రక్రియతో వెంట నడిచే వాళ్ళు లేరు. చాలా మంది పేదవారు, వాళ్ళ దగ్గర ఓటర్ లిస్ట్ ఉండవు. దాన్ని సరి సరి ఇంతవరకు ఆ సర్ అంటే కూడా తెలియని చాలా మంది ప్రజలు ఉన్నారు. చాలా మంది డక్కు ఆడితే డెక్క అన్నట్టు అది ఏదో వాళ్ళకు గడవడమే కష్టంగా ఉంది. అలాంటి వాళ్ళ ఓటర్స్ ఏమైతే చాలా మంది చిన్న చితక జీవితము, పేదవారు, వాళ్ళకందరికీ ఈ ప్రక్రియ తెలియదు మేము. కాబట్టి ఫస్ట్ మా డిమాండ్ ఏమంటే, దయచేసి ఈ ప్రక్రియను చాలా సానుకూలంగా, చాలా ఎలాంటి ఓటర్లు గల్లంత కాకుండా, ఎలాంటి ఓటర్లు రద్దు కాకుండా చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అన్ని రాష్ట్రాల్లో లాగా మన రాష్ట్రంలో కూడా ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేయబోతున్నారు అని సమాచారం అందుతూ ఉంది. ఇప్పటికే బిఎల్ఓలుగా ఉండే సచివాలయ సిబ్బంది వారి వారి క్లస్టర్లో ఉండే ఇండ్లిల్లు తిరిగి ఎవరెవరు ఓటర్లు ఉన్నారో వాళ్ళు మ్యాచింగ్ చేసుకుంటా ఉన్నారు, మ్యాపింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ సమస్య ఏమంటే, ఎవరైతే ఇల్లు మారకుండా అదే ఇంట్లో ఉంటూ వాళ్ళ తాత తండ్రుల కాలం నుంచి లేకపోతే వాళ్ళ తండ్రుల కాలం నుంచి అదే ఇంట్లో ఉన్న వాళ్ళతో ప్రాబ్లం లేదు. వాళ్ళది 2002లో ఓటర్స్ లిస్ట్లో ఉంటే ఇప్పుడు వాళ్ళను మ్యాపింగ్ చేసుకుంటారు, వాళ్ళ ఓట్లు ఉన్నట్టుగా నమోదు చేసుకుంటారు. అలా కాకుండా వాళ్ళ పిల్లలు 18 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కొత్తగా నమోదవుతారు. అలా కాకుండా ఇప్పుడు చాంద్బాడ 2002లో చాంద్బాడలో నివసిస్తున్నారు, లేకుంటే ఫారూక్ నగర్లో నివసిస్తున్నారు, లేకపోతే నడిగడ్డ, మాల్దార్పేట ఇటువంటి స్లమ్ ఏరియాస్లో నివసించే వాళ్ళు, బీద వాళ్ళు, కూలీనాలి చేసుకునే వాళ్ళు, ఇక్కడ రెంటల్స్ ఎక్కువైపోయి ఆ రెంట్లు కట్టుకోలేక వాళ్ళు అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయి ఈరోజు నంద్యాలలో నంద్యాల పరిస్థితి, నందమూరి నగర్ లేకపోతే వైఎస్ఆర్ నగర్కు షిఫ్ట్ అయిపోయినారు. అటువంటి వాళ్ళ ఓట్లు ఇక్కడ నేమ్స్ ఉంటాయి కానీ వాళ్ళు ఉండరు. ఇళ్ళు కూడా కూల్చేసి ఆ కొట్టాలుగా ఉండేవి ఈరోజు బిల్డింగ్లు అయిపోయాయి. ఇటువంటి అప్పుడు బిఎల్ఓలు ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ మ్యాప్ అయినవన్నీ చేసేసుకొని ఒక 70%, 45% వరకు చేసేసారు. ఇటువంటి వాటికి వాళ్ళకు కూడా ఏం చేయాలనో పాల్పోవడం లేదు. గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకు ఎటువంటి ఆర్డర్స్ లేవు అనే మాకు అర్థమవుతూ ఉంది. సో మేము గవర్నమెంట్ నుంచి కోరేది ఏమంటే ఇది ఒక స్మూత్గా ఒక్క ఓటు కూడా వెళ్లకుండా ఎవరు కూడా నష్టపోకుండా ఈ ప్రక్రియను అధికారులు చేపట్టాల్సి ఉంది.
ఈరోజు నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఎస్ఐఆర్ పైన మాట్లాడడం జరుగుతుంది. ఎలాగైతే సార్ అబ్లే సార్ మరియు సమస్య సార్ చెప్పినారో, ఇందులో ఈ ఎస్ఐఆర్లో ముఖ్యంగా రెండు మీద ఈ సమస్య వస్తుంది. ఒకటి షిఫ్టెడ్ ఓట్లు మరియు ఎవరైతే పాత ఓటర్ కార్డు ఉండరో వాళ్ళకి పెద్ద సమస్య వస్తుంది. దాని మీద ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సరైన గైడ్లైన్స్ మరియు అవేర్నెస్ ప్రజల్లో ఇస్తే చాలా బాగుంటుందని నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున కోరుతున్నాము. అలాగే కొంతమందికి పాత ఓటర్ కార్డులు కూడా లేవు. దాంట్లో పోయినసారి బూత్లు ఈసారి బూత్లు చాలా వేరుగా ఉన్నాయి. ఎలాగైతే 2003లో మా ఇంటి వాళ్ళ బూత్ నెంబర్ వచ్చేసి చాంద్బాడలో 85 ఉండే, ఇప్పుడు అదే బూత్ నెంబర్ 92, 92కి మారింది. అలా కొంతమంది ఓటర్ కార్డులు కూడా ఉండవు. అలాంటి వాళ్ళకి ఎలా ఉంటాయో కొన్ని గైడ్లైన్స్ మరియు అవేర్నెస్ ప్రభుత్వం నుంచి చెప్తే కొంచెం బాగుంటుందని నంద్యాల ముస్లిం జేఏసీ మరియు ఎంఐఎం తరఫున కోరుతున్నాను.